స్టేట్ ఆఫ్ ది ఆర్ట్స్ సదుపాయాలతో అత్యాధునికంగా పెద్దేశ్వర్ హెల్త్ కేర్ సెంటర్ ను ప్రారంభించారు రాష్ట్రంలోనే అతిపెద్ద క్రిటికల్ కేర్ హాస్పిటల్ గా అభివృద్ధి చెందిన పెద్దేశ్వరి హెల్త్ కేర్ సెంటర్ మొత్తం నూట యాభై బెడ్లు ఎనిమిది ఐసీయులు వంద క్రిటికల్ కేర్ బెడ్లు కార్డియాలజీ కార్డియోథరసిట్ సర్జరీ ఫార్మనాలజీ క్రిటికల్ కేర్ న్యూరాలజీ నెఫరాలజీ యూరాలజీ ఆర్థోపెడిక్ ట్రామ్రా వైద్య సేవలన్నీ ఒకే చోట అందించనున్నారు కార్పొరేట్ క్వాలిటీ ఎఫర్డబుల్ రియాలిటీ నినాదంతో ప్రపంచ స్థాయి వైద్య సేవలు పాతికేళ్ల ప్రస్థానంలో ఎన్నో మైలు అధిగమించామని ప్రపంచ స్థాయి చికిత్సలను అతి తక్కువ ఖర్చుతో ప్రజలకు అందించడమే మా లక్ష్యమని పేర్కొన్నారు పెద్దేశ్వర్ హెల్త్ కేర్ సెంటర్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ పల్లం రావు సిఇఒ డాక్టర్ పల్లం ఆకాష్ ఈ నెల హాస్పిటల్ ప్రారంభోత్సవాన్ని నిర్వహించారు తేదీన నూతన ప్రారంభించనున్నారు గడిచిన రెండున్నర దశాబ్దాలుగా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న పెద్దేశ్వర్ హెల్త్ కేర్ సెంటర్ ను స్టేట్ ఆఫ్ ది ఆర్ట్ క్రిటికల్

totally dissociated from a mm -hmm. hospital. I am full-time yes. working as a in the mm -hmm. as an interesting in of hospital health healthcare center. So here is the so most important thing is in a patient in an emergency, yeah. any patient any any patient, any patient whether a cardiac, trauma, neurons, pulmonary, any patient with emergency life-saving care. I have been vastly experienced for the past uh, 32 years in critical care. So, because uh, uh, I have been associated with the critical care unit, with the exclusively 12-bed respiratory intensive care unit and 10 associated, I have been dealing with so many years. All specialties, multi-specialties, all critical care cases, have been I have been well-versed in it. So, right now, I am in charge of critical care unit. जरी <laughs> For that matter, any patient with clinically life-saving uh, procedure has to be done. It can be done here. And we extend our services. And uh, I hope the cost Andhra people will be going to utilize the 2 care services in the future. Because affordable price, that's more important, it is affordable and flexible, affordable price for the common man. Where we can properly walk into the hospital, with any emergency, walk into the hospital and get, and get the best out of it. వితౌట్ వితౌట్ ఇంటనేషనల్ స్టాండర్డ్ ఫార్వర్డ్ ఫర్ ర్ సపోర్ట్ ఫర్ ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మన హాస్పిటల్ ఇప్పుడు ప్రెసెంట్లీ పెద్దేశ్వర హెల్త్ కేర్ సెంటర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ స్మాల్ ట్వంటీ బెడ్డెడ్ హాస్పిటల్గా అరౌండ్ నైంటీ నైన్ జూన్ ట్వంటీ థర్డ్న స్టార్ట్ చేశాము సోమరాజ్ గారి చేతుల మీద ఆ ట్వంటీ బెడ్డెడ్ నెక్స్ట్ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లో టూ థౌజండ్ వన్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ బెడ్డెడ్గా మార్చి దాన్ని అన్ని ఫెసిలిటీస్తో మళ్ళీ రీఇనాగ్రేట్ చేశాము సో ట్వంటీ బెడ్డెడ్ ఫిఫ్టీ బెడ్డ మళ్ళీ టూ థౌజండ్ సెవెన్లో మేము క్యాథ్ల్యాబ్ స్టార్ట్ చేసాము అల్ట్రా మోడర్న్ ల్యాబ్ స్టార్ట్ చేసి ల్యాబ్ యాక్టివిటీస్ అన్నీ అప్ టు టూ థౌజండ్ లెవెన్ వరకు చేసాము టూ థౌజండ్ లెవెన్లో మళ్ళీ ఇంకొక మైల్ స్టోన్ అచీవ్ చేసాము గ్రాండ్గా హార్ట్ సర్జరీస్ ఇంట్రడ్యూస్ చేసాము టూ థౌజండ్ లెవెన్లో సో దాన్ని గోపీచంద్ గారు ప్రముఖ స్టార్ హాస్పిటల్ ఓనర్ గారు ప్లస్ మెయిన్ సర్జన్ సిటీ సర్జన్తో ఓపెన్ చేయించి రన్ చేసాము టూ థౌజండ్ ట్వంటీ టూలో దీన్ని ఈ మన సింగిల్ స్పెషాలిటీగా ఉన్న హార్ట్ అండ్ హార్ట్ సర్జరీని మనం మల్టీ స్పెషాలిటీగా మార్చామన్నమాట సో ఈ మల్టీ స్పెషాలిటీ టూ థౌజండ్ ట్వంటీ నుంచి మార్చాము దాంట్లో అన్ని స్పెషాలిటీస్ తీసుకురావడానికి ట్రై చేస్తాం ఇప్పుడు మనకి ఫుల్ టైమ్ ప్రసం చెస్ట్ ఫిజిషన్ పల్మనాలజీ ఉంది నెఫరాలజీ ఉంది నెక్స్ట్ న్యూరాలజీ ఉంది ఆర్తో కూడా మేము ఫుల్ టైం తీసుకురావడానికి ట్రై చేస్తాం ఆర్తో కూడా ప్రజెంట్ రన్ అవుతుంది సో ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నెక్స్ట్ ఎడిషన్ ఏంటంటే మా సన్ డాక్టర్ ఆకాష్ ఎంటర్ అయ్యారు కంప్లీట్ చేశారు ఆయన మెడ్రాస్ మెడికల్ కాలేజీలో డిఎం కార్డియాలజీ కంప్లీట్ చేసి ఫుల్ ఫ్రెడ్ కార్డియాలజిస్ట్గా జాయిన్ అయ్యారు సో నెక్స్ట్ సండే మనం ఫుల్గా దీన్ని ఇనాగ్రేట్ చేయడానికి దీని మీటింగ్ పెట్టామన్నమాట సో సండే నాడు హెల్త్ మినిస్టర్ గారు దీన్ని ఇనాగ్రేట్ చేస్తున్నారు సో అందరూ అదే ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ చెప్పడానికి ఈ మీటింగ్ ఏర్పాటు మాట్లాడతాను ప్లస్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నేను కాస్ట్ వెళ్ళాను ఇప్పుడే రిజల్ ఐడియాలజీ అయిపోయింది సో ఇప్పుడే హాస్పిటల్లో వర్క్ స్టార్ట్ చేసి ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది స్టార్టింగ్లో చేసినప్పుడు మా దగ్గర ఫెసిలిటీస్ అవన్నీ ఫిఫ్టీ బెడ్స్ అట్లా ఉండేవి కరెంట్లీ మనం 150% అప్గ్రేడ్ చేసాం డిపార్ట్మెంట్ మరిస్ ఒక్కొక్క డిపార్ట్మెంట్ ని బిల్డ్ అప్ చేసుకుంటూ వచ్చాం అడ్మినిస్ట్రేటివ్ ప్లస్ క్లినికల్ డిపార్ట్మెంట్ సపోర్టివ్ బిల్డ్ అప్ చేసుకుంటూ వచ్చాం కరెంట్లీ మనం రన్నింగ్ డిపార్ట్మెంట్స్ నెట్రాలజీ క్రిటికల్ కేర్ పల్మనాలజీ ఆర్థోపెడిక్స్ న్యూరాలజీ ఇవన్నీ ফুল టైం రన్ అవుతుకు వీట్ లో ఈచ్ డిపార్ట్మెంట్ లో స్టేట్ ఆఫ్ ది ఆర్ట్ ఎక్విప్‌మెంట్ ఉంది లో ఈచ్ డిపార్ట్మెంట్ లో స్టేట్ ఆఫ్ ది ఆర్ట్ ఎక్విప్‌మెంట్ తో పాటు హైలీ квалиఫైడ్ ప్రొఫెషనల్స్ డాక్టర్స్ ని కూడా మనం వర్క్ చేస్తున్నారు సో ఇంకోటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ ఇప్పుడు కరెంట్లీ మేజర్ అప్గ్రేడేషన్ జరుగుతుంది మనకి ఇప్పుడు కరెంట్లీ ఎయిట్ ఐసీయూస్ ఉన్నాయి ఈ ఐసీయూస్ అన్ని కలిపి హండ్రెడ్ బెడ్స్ అవుతాయి సో మన దగ్గర కరెంట్లీ హండ్రెడ్ క్రిటికల్ కేర్ బెడ్స్ ఉన్నాయి అంటే ఐసీయూస్ ఎమర్జెన్సీ కానీ క్రిటికల్ కేర్ కానీ ఇంట్యుబేషన్ కానీ సిక్ కేస్ ఏదైనా మనం డీల్ చేసేలాగా సెంటర్ని అప్ చేసుకుంటూ వస్తున్నాం ఇప్పుడు వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ క్రిటికల్ కేర్ సెంటర్గా మనం బిల్డప్ చేస్తున్నాం స్టేట్లోనే సో వి అందర్ గోట్ టు ది గోండాలని మాస్ పోర్టన్టు సార్ స్టార్ట్ చేశాను. అప్పుడు గాడా సార్ అప్పుడు నా అల్బనా ఆఫీస్ అప్పుడు నా ప్రాక్టికలీ 90% మెట్రో స్టార్ట్ చేశాను. అక్కడ నుంచి నేను ఓపీ సేవలంతా నరక ఆల్మోస్ట్ అకెస్ నేను కపెదేష్వ హెల్త్ కేర్ సెంటర్ లో ఫుల్ టైం నెఫ్రాలజిస్ట్ గా జాయిన్ అయ్యాను. 2 ఇయర్స్ లైక్ నా డీఎం నెఫ్రాలజీ కోర్స్ కాంచల్లే చెన్నై నుంచి ఫినిష్ చేసి ఒక డాక్టర్ కిందనే సిద్ధార్థ మెడికల్ కాలేజ్ లో వర్క్ చేసి ఇక్కడ ఫుల్ టైం నెట్వర్క్ జాయిన్ చేయొచ్చు జాయిన్ చేయొచ్చు జాయిన్ అవడం జరిగింది ఇక్కడ డయాలసిస్ యూనిట్ అన్ని రకాల డయాలసిస్ పాయిజనింగ్ కేసు కూడా డయాలసిస్ అన్ని సదుపాయాలు కిడ్నీ జబ్బు వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు సదుపాయాలు ఇక్కడ ఉన్నాయి అదే దీంతో పాటు యూరాలజీ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక ఫ్యూచర్ లో కిడ్నీ ట్రెండ్ అంటే కిడ్నీ మార్పిడి కూడా ఇక్కడ తీసేలాగా ప్లాన్ చేస్తున్నాము అంటే ఐసీయూ సదుపాయాలు అన్ని రకాల కిడ్నీ అన్ని ట్రీట్మెంట్స్ అన్ని అవైలబుల్ గా చేసిన చేశాము సో మీ సహా సహకారాలన్నీ అందిస్తారని ఎక్స్పెక్ట్ అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ అనుభవం అర్హత అంకిత భావం కల డాక్టర్లజీ చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో క్లినిక్ క్లినిక్స్ కీళ్ళ నొప్పులు సయాటిక వెన్నుముక సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు రుతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి క్లినిక్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి హోమియో క్లినిక్ అండ్ స్టోర్స్ భవానీ నగర్ అంబేద్కర్ నగర్ రోడ్ ఓల్డ్ అల్వాల్ సికింద్రాబాద్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ నైన్ జీరో డబల్ జీరో సెవెన్ ఫైవ్ వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో ఫోర్ టూ టూ ఫైవ్ టూ ఫైవ్